తెలుగుదేశం ప్రభుత్వంలో నిరుద్యోగులకు అందించిన నిరుద్యోగ భృతిని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే తీసివేశాడని ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలో 2.5 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఊరువాడ అదరగొట్టి తీరా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని చెప్పారు. కొత్తగా పెట్టిన వాలంటీర్లు అప్పటికే ఉన్న ఆర్టీసీ ఉద్యోగుల లెక్కలు చూపించి లక్షల ఉద్యోగులు ఇచ్చామని అబద్ధాలు చెబుతున్నారని ఆరోపించారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అని ఒక్క డిఎస్సి కూడా ఇంతవరకు ప్రకటించలేదన్నారు. ఉద్యోగస్తులకు కల్లబొల్లి మాటలు చెప్పి కనీసం 15వ తేదీ వచ్చినా కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉందని స్వామి అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలలో 20 లక్షలకు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మరియు నిరుద్యోగ భృతిని అమలు చేస్తామని చెప్పారు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఎమ్మెల్యే స్వామి పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి మినీ మేనిఫెస్టో కరపత్రాలను పంచిపెట్టారు. కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
వచ్చేస్తా కావాలి, నువ్వు మళ్ళీ పని చేయాలమ్మా.
హ్మ్. తప్పకుండా. ఆ!
తప్పకుండా నన్ను మళ్ళీ గెలిపించండి.
గెలుస్తారు. గెలుస్తారు.
ఇంకోటి ఏం తెలుసా, ఈ రోడ్లు మనం వేసినాయేనా?
హ్మ్. అవును. అవును.
ఒక కాలువ కట్టారా వాళ్ళు?
ఎవ్వరు ఏం చేయలేదు.
అట్లా స్తంభాలు కూడా ఈ బజార్ బాగానే ఉంది.
హుహు.
అటు పక్క వాళ్ళకి ఇవన్నీ మనం కొన్ని వేయించాం ఒకటగా మనం వేసి ఇచ్చాము.
అవును. పైప్ లైన్ గూడా ఏసారు. పైప్ లైన్ గూడా ఏసారు. అవును.
వీళ్ళు ఏం చేయలే.
అవును.
కాలనీలు కూడా కట్టుకోండి. రేపు గవర్నమెంట్ వచ్చాక ప్రతి నెల నీకు 1500 ఇస్తారు, మీ అమ్మకి ఇస్తారు.
అలాగే. హ్మ్. సరే.
నీకు సంవత్సరం 3 గ్యాసులు ఫ్రీగా ఇస్తారు. బడికెళ్ళే పిల్లలు ఎంతమంది ఉన్నారు?
నా ముగ్గురు పిల్లలు.
ముగ్గురికి 3 15 45,000 సంవత్సరానికి ఒకసారి ఇస్తారు.
హ్మ్.
అందరికీ చెప్పు, మార్కెట్ దగ్గర కానీ ఇక్కడ కానీ చెప్పి ఇంకా 10 ఓట్లు నాకు ఎక్కువ వేసి గెలిపియాలి.
అలాగే. ఆ!
గవర్నమెంట్ వచ్చాక సంవత్సరం 3 గ్యాసులు ఫ్రీగా ఇస్తారమ్మా. ప్రతి నెల నీకు 1500 వస్తాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇద్దరికి చెరాకు 15 30,000 సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. బస్ ఛార్జీలు ఫ్రీ. కాలనీ స్థలం ఉంటే ఈ కాలనీ ఇల్లు కూడా ఇద్దాం. ఎక్కడ ఇల్లు ఉందా? ఎక్కడ? అక్కడ జగన్ కాలనీలో ఉన్నావమ్మా?